ఏపీలో TDP నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల వ్యవహారం ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఈ విషయంపై ఆయా పార్టీల నాయకులు గుంభనంగా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా అత్యంత కీలకమైన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవి ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఉన్నా హాట్ టాపికే. మరీ ముఖ్యంగా TDP కనుక అధికారంలో ఉంటే ఈ పదవికి మరింత డిమాండ్ ఏర్పడుతుంది. ఇప్పుడు కూడా అంతే డిమాండ్ ఉందని తెలుస్తోంది. ఈ క్రమంలో కొందరు పై స్థాయి నుంచి సిఫారసులు కూడా చేయించుకునేందుకు రెడీ అవుతున్నారు. ముఖ్యంగా నలుగురు టీటీడీ చైర్మన్ రేసులో ఉన్నారు. వీరిలో సినీ రంగానికి చెందిన ఇద్దరు, బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి మరొకరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సినీ రంగానికి చెందిన మాజీ ఎంపీ, నిర్మాత, నటుడు మురళీమోహన్ టీటీడీ చైర్మన్ పదవి కోసం చంద్రబాబుకు ఇప్పటికే విన్నవించారని తెలుస్తోంది. గతంలో ఆయన పార్టీలో కీలకంగా వ్యవహరించారు. రాజమండ్రి నుంచి ఎంపీగా విజయం కూడా దక్కించుకున్నారు. తర్వాత గత ఎన్నికల్లో కోడలు రూపాదేవిని పెట్టారు. ఆమె ఓటమి తర్వాత ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ప్రస్తుతం చరమాంకంలో దేవదేవుడి సేవ చేస్తానని అంటున్నారు. ఇక ఇదే రేసులో సినీ రంగం నుంచి మరో ప్రముఖ నిర్మాత అశ్వినీ దత్ కూడా రంగంలో ఉన్నారని తెలుస్తోంది. ఆయన కూడా టీడీపీకి వీర విధేయుడు. గతంలో విజయవాడ ఎంపీగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ప్రస్తుతం టీడీపీకి ఆయన అంతర్గతంగా సహకరించారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఈ పదవి కోసం రేసులో ఉన్నారు. మరోవైపు జనసేన నుంచి బొలిశెట్టి సత్యనారాయణ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ఈయన జనసేనకు వాయిస్ వినిపిస్తున్న విషయం తెలిసిందే. పార్టీలో కీలక చర్చలు, వాయిస్ వినిపించడంలో ముందున్నారు. ఈయన ఇటీవలే పవన్ ను కలిసి తన మనసులో మాట చెప్పినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక బీజేపీ నుంచి తిరుపతికే చెందిన భానుప్రకాష్ రెడ్డి తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తున్నారు. ఈయనకు కేంద్రంలోని పెద్దలతో పరిచయం ఉండటం, గతంలో తిరుమల ఆచారాలు వ్యవహారాలను వైసీపీ భ్రష్టు పట్టిస్తోందని ఆందోళనలు, ధర్నాలు చేసిన చరిత్ర ఉండడం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఈసారి దేవదేవుడి సేవకు తనను నియమించాలని కేంద్రం పెద్దలకు ఇప్పటికే విన్నవించినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇంకా దీనిపై బీజేపీ దృష్టి పెట్టలేదు. ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది. మరోవైపు చంద్రబాబు కూడా ఈ విషయంలో మిత్రపక్షాలకు అవకాశం ఇస్తారా లేక ఏం చేస్తారనేది చూడాలి.